జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు.
పగలురేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, త్యాగాలకు వెనుదీయని కార్యకర్తలారా.
అన్న కంటి పెట్టి నిరుపేదలకు ఐదు రూపాయలకే అన్న పెట్టిదెవరు? అన్నదాత కంటి నీరు తుడిచేటందుకు కోట్ల రుణమాఫీ చేసినది ఎవరు? రెండు వేల రూపాయల పింఛనిచ్చి వృద్ధులకు ఎన్టీఆర్ భరోసా కల్పించినదెవరు? బాబు గారు, మా బాబు గారు, బాబు గారు, మా బాబు గారు, మా ఇంట్లో ఉన్న ఓట్లు మొత్తం మీకే సారు. బాబు గారు, మా బాబు గారు, మళ్ళీ సీఎం అయ్యి ఇంకోసారి రండి సారు. విలువ నీడలేని పేదవారికై ఎన్టీఆర్ గృహాలు నిర్మించినదెవరు? ప్రమాద వేళల చంద్రన్న బీమా ఐదు లక్షలిచ్చి ఆదుకున్నదెవరు? ఆహార భద్రత తెచ్చిందెవరు? ఐదు కేజీల రేషను ఇచ్చిందెవరు? రెండు వేల వృత్తినిచ్చి నిపుణత పెంచి నిరుద్యోగుల తోడైన యువనేస్తమెవరు? బాబు గారు, మా బాబు గారు, బాబు గారు, మా బాబు గారు, మా ఇంట్లో ఉన్న ఓట్లు మొత్తం మీకే సారు. బాబు గారు, మా బాబు గారు, మళ్ళీ సీఎం అయ్యి ఇంకోసారి రండి సారు.
పసుపు కుంకుమగా ఆడపడుచులకు పదివేలిచ్చిన పెద్దన్న ఎవరు? అన్న చంద్రన్న పెళ్లి కానుకగా డెబ్బై ఐదు వేలిచ్చి నిలిచినదెవరు? తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ పథకం కింద ఎన్టీఆర్ బేబీ కిట్స్ పంచిందెవరు? బాబు గారు, ఆ బాబు గారు, బాబు గారు, మా బాబు గారు, మా ఇంట్లో ఉన్న ఓట్లు మొత్తం మీకే సారు. బాబు గారు, చంద్రబాబు గారు, మళ్ళీ సీఎం అయ్యి ఇంకోసారి రండి మీరు.
నీళ్లు లేని ఆరాళ్ల సీమలో కృష్ణ పరవళ్ళు తెచ్చింది.
ఎవరు బీడు భూముల అనంతలోన కియా కార్లు పండించిందెవరు? ఓర్వకల్లు ఎయిర్పోర్ట్ తెచ్చిందెవరు? విశాఖను సిటీగా మార్చిందెవరు? సున్నతోన మొదలుపెట్టి అమరావతిని దేశానికే మిన్నగా తీర్చిదిద్దిందెవరు? బాబు గారు, మా బాబు గారు, బాబు గారు, మా బాబు గారు, మా ఇంట్లో ఉన్న ఓట్లు మొత్తం మీకే సారు. బాబు గారు, మా బాబు గారు, మళ్ళీ సీఎం.
కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే పార్టీ బండ్ల ప్రసాద్ గారు, ఆయన స్నేహితుడు, నరసింహరావు గారి స్నేహితుడు. ఆయన ఒకసారి ఆయన గురించి, ఆయన ప్రయాణం గురించి, ఆయన ఈ గమ్యం ఎక్కడి నుంచి మొదలు పెట్టాడు అనే దాని గురించి కొంచెం ఆయన జీవనశైలి గురించి ఒకసారి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. అలాగే గౌరవనీయ
సోదరుడు నరసింహరావు చాలా రోజుల నుంచి ఇంతవరకు ఇంతవరకు ఆయన జన్మదినం చేసుకొని ఎరగడు. పార్టీ ఆఫీసులో మద్దిపాడులో చేసుకోవాలనేది ఆయన కోరిక. దీనికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన అయ్యన్న గారికి కానీ, మండల పార్టీ ప్రెసిడెంట్ నాగేశ్వరరావు గారు, కావల్ గారు, ఇస్మాయిల్, అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. నాగేశ్వరరావు గురించి, మన నరసింహరావు గురించి అందరికీ తెలిసిందే. ఏదున్నా కానీ కడుపులో పెట్టుకోకుండా మాట్లాడతాడు. పార్టీ అంటే కమిట్మెంటు. పిఎస్ఎఫ్ పార్టీ దగ్గర నుంచి, కాలేజీలో చదువుకునే దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ అనుబంధంగా ఉండి తెలుగుదేశం పార్టీతోనే పనిచేశాడు. తెలుగుదేశం కోసమే, తెలుగుదేశం తప్పు అయినా కానీ ఎవరన్నా మా పొట్టోళ్ళు ఇదేదో తప్పు జరుగుతుంది నాగేశ్వరరావు, చంద్రబాబు నాయుడు తప్పు చేస్తున్నాడని మేము గబికని మాట్లాడినా ఎదురు వాదనేసుకుంటాడు తప్పితే, సమర్థిస్తాడు తప్పితే, అంత పిచ్చిగా అవుట్ రేట్గా పార్టీ కమిట్మెంట్ ఉన్న వ్యక్తుల్లో మద్దిపాడు. అందువల్ల నరసింహరావుకి ఎంతో గౌరవం ఇచ్చినట్టు తెలుగుదేశం పార్టీ మద్దిపాడు మండల నాయకులందరికీ ఇక్కడ ఆ కార్యక్రమాన్ని
అందరికీ నమస్కారం. ముందుగా పుట్టినరోజు జరుపుకుంటున్నందుకు ఇక్కడికి వచ్చిన ముఖ్యులకు, మా పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు, ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదంగా జరుపుకున్నందుకు పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నా శుభాకాంక్షలు.
కోసేటప్పుడు కాదు కాదు కోసేటప్పుడు చెప్ప
నేను ఎప్పటి నుంచో ఈ కార్యక్రమం ఈ పార్టీ ఆఫీస్లో జరుపుకోవాలనుకున్నా. ఇవాళ మా వాళ్ళందరూ కలిసి, మా నాగేశ్వరరావు గారు, వివేకానంద గారు, వీళ్ళందరూ కలిసి పార్టీ ఆఫీసులో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. నేను ఎప్పుడు పార్టీ కమిట్మెంట్ బట్టి పనిచేస్తూ ఉంటాను. మేము బతికున్నంతకాలం ఈ తెలుగుదేశం పార్టీకి కట్టుబడి పనిచేస్తానని ప్రమాణం చేస్తున్నాము.
సున్నతోన మొదలుపెట్టి అమరావతిని దేశానికే మిన్నగా తీర్చిదిద్దిందెవరు? బాబు గారు, మా బాబు గారు, బాబు గారు, మా బాబు గారు, మా ఇంట్లో ఉన్న ఓట్లు మొత్తం మీకే సారు. బాబు గారు, మా బాబు గారు, మళ్ళీ సీఎం అయ్యి ఇంకోసారి రండి సారు.
సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యుడు బిఎన్ విజయ్ కుమార్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మరియు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, మరియు మా మద్దిపాడు నాయకులకు, కార్యకర్తలకు, టీడీపీ శ్రేణులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ముగింపు పలుకుతూ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మా శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ గారికి, మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, కొత్త సంవత్సరానికి శుభాకాంక్షలు.